Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే పాలిటీకి సంబంధించి ఇంపార్టెంట్ Current affairs ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ప్రతి వీక్ కూడా మనం పాలిటీ కరెంట్ అఫైర్స్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా మీకు AP history and Indian polity, Indian ఎకానమీకి సంబంధించిన ఎంసీక్యూలు కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు మరి పూర్తి థియరీ క్లాసెస్ కావాలి అని అనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ అని సెర్చ్ చేయండి, మీకు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు 99 రూపీస్కే టెస్ట్ సిరీస్లు ఉన్నాయండి. Indian polity test series, Indian economy test series, Indian history test series, AP history test series ఉన్నాయి. అలాగే ఎవరైనా ఏపీ గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ కూడా ఉంది. 2-3 డేస్లో అందులో టెస్ట్లు కూడా మీకు యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా నేను మీకు ఇస్తాను. మరి ఒకసారి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, యుఎన్ఓ అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్గా నియమితులైనటువంటి భారత సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఎవరంట? మనకి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్కి సంబంధించి ఓకే అంతర్గత న్యాయమండలి ఏదైతే ఇంటర్నల్ ఓకే జ్యుడిషియరీ కౌన్సిల్ ఉంటుందో దానికి చైర్పర్సన్గా అపాయింట్ అయ్యారనమాట. మరి ఎవరో చూద్దాం options. Deepak Mishra, justice NV Ramana, Ranjan Gogoi, justice Madan B Lokur అండి. జస్టిస్ మదన్ బి లోకూర్ గారు అండి యాక్చువల్లీ. ఓకేనండి. సో ఇక్కడ చూడండి, మదన్ బి లోకూర్ గారు అనమాట. యాక్చువల్లీ ఈయన ఒకప్పుడు మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి కూడా వర్క్ చేయడం జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకే, మనకి చీఫ్ జస్టిస్ కూడా చేశారనమాట. మరి అయితే సుప్రీంకోర్టు మాజీ తర్వాత వచ్చేసి సుప్రీంకోర్టుకి జడ్జిగా నియమితులు అవడం జరిగింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ మదన్ బి లోకూర్ ఐక్యరాజ్యసమితి అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్గా నియమితులయ్యారు. ఆ పదవిలో ఎంతవరకు ఉంటారంటే నవంబర్ 12, 2028 వరకు ఉంటారంట. పలువురు ఇతర న్యాయ కోవిదులు కూడా సభ్యులుగా ఉన్నటువంటి మండలికి జస్టిస్ మదన్ బి లోకూర్ నాయకత్వం వహిస్తారని United Nations Organisation secretary general Antonio Guterres అనమాట ఒక లేఖ ద్వారా తెలియజేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. సో మనకి మదన్ బి లోకూర్ గారికి సంబంధించి ఇంకొక ఇంపార్టెంట్ బిట్ కూడా ఉందండి ఇక్కడ, నేను అది కూడా మీకు చెప్తాను. సో మ్యాక్సిమం మనకి న్యూస్లోకి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే వచ్చే అవకాశం ఉంది పాలిటీ కరెంట్ అఫైర్స్లో భాగంగా. మరి ఉరుగ్వేకి చెందినటువంటి కార్మెన్ ఆర్టిగాస్, ఆస్ట్రేలియాకి చెందినటువంటి రొసాలి బాల్కిన్, ఆస్ట్రేలియాకి చెందినటువంటి స్టెఫాన్ బ్రెజిన్, అమెరికాకి చెందినటువంటి జే పొజనల్లి మండలిలో సిబ్బంది యాజమాన్య ప్రతినిధిగా నియమితులయ్యారంట. 1953లో జన్మించినటువంటి మదన్ బి లోకూర్ గారు 2012 జూన్ 4న సుప్రీంకోర్టు జడ్జిగా నియమితులయ్యారనమాట. డిసెంబర్ 30, 2018లో పదవీ విరమణ చేశారు. అయితే ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి, 2019లో అంటే 2019లో ఫిజీ దేశం యొక్క, చూడండి ప్రతి దేశానికి సుప్రీంకోర్టు ఉంటుంది కదా, సో ఫిజీ దేశం యొక్క సుప్రీంకోర్టులో ఓకే నాన్ రెసిడెంట్ ప్యానల్ జడ్జిగా నియమితులయ్యారంట. చాలా ఇంపార్టెంట్, నాన్ రెసిడెంట్ ప్యానల్ జడ్జిగా ఏ దేశానికి నియమితులయ్యారని అంటే మనకి మదన్ బి లోకూర్ గారు ఫిజీ కంట్రీ అండి. విదేశానికి చెందినటువంటి సుప్రీంకోర్టుకి జడ్జిగా నియమితులైనటువంటి తొలి భారతీయ న్యాయమూర్తి కూడా ఈయన. చాలా ఇంపార్టెంట్. మదన్ బి లోకూర్ గారికి సంబంధించి మనకి ఫిజీ దేశానికి సంబంధించిన అడగచ్చు, లేదంటే మనకి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్ గురించి కూడా అడగచ్చు. డెఫినెట్గా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? రైట్, మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మీకు నేను ఈ టెస్ట్ సిరీస్లో ఇస్తాను. ఈ కరెంట్ పాలిటీ బిట్ బ్యాంక్ ఏదైతే ఉందో 99 రూపీస్ టెస్ట్ సిరీస్లో ఇస్తాను. ఆల్రెడీ అందులో బిట్ బ్యాంక్ ఆల్రెడీ ఉంది. పాలిటీకి సంబంధించి ఎగ్జామినేషన్స్ ఉన్న ఆన్లైన్ ఎగ్జామినేషన్స్ అండ్ అలాగే ఈ కరెంట్ డేటా కూడా నేను మీకు అందులో ప్రొవైడ్ చేస్తున్నాను ఎప్పటికప్పటికి. మరి చూద్దాం, Pankaj Srivastava versus Union of India case తీర్పు ప్రకారం ఇటీవల యూపీఎస్సీ ఏ సంవత్సరంలో సివిల్స్ రాసినటువంటి ఇద్దరు దివ్యాంగులను పిలిచిందంట. ఓకే, సో ఇది నేను మీకు ఆన్సర్ చెప్పిన తర్వాత I will provide you the detailed explanation. ఒకసారి చూద్దాం. 2005, 2010, 2008, 2012 అండి. 2008లో అనమాట, 2008లో రాసినటువంటి దివ్యాంగులను అనమాట ఈ కేసులో వచ్చినటువంటి జడ్జిమెంట్ని బేస్ చేసుకుని అనమాట యూపీఎస్సీ పిలవడం జరిగిందండి. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీ అందరికీ తెలిసిన. చూడండి, ఇక్కడ 2008లో పరీక్ష రాసినటువంటి ఇద్దరు దివ్యాంగులకు యూపీఎస్సీ నుంచి పిలుపు వచ్చింది. దాదాపు 15 సంవత్సరాల క్రితం, అంటే మనకి 2008 అంటే ఇప్పుడు 25 కాబట్టి ఆల్మోస్ట్ 17 ఏళ్ళు అయిపోయింది. ఓకే, అంటే ఇప్పుడు 25 వచ్చింది కాబట్టి మనకి ఓకే సంవత్సరాల క్రితం సివిల్ సర్వీసెస్ పరీక్ష రాసినటువంటి ఇద్దరు చూపులేని దివ్యాంగులు వెంటనే తమ వివరాలను తెలపాలని యూపీఎస్సీ పిలుపునిచ్చింది. దివ్యాంగుల కోటాలో బ్యాక్లాగ్ వేకెన్సీని భర్తీ చేసేందుకు 11 మంది అభ్యర్థులను పరిగణలోకి తీసుకున్నారు. బ్యాక్లాగ్ వేకెన్సీని అనమాట, ఓకే, ఫిల్ చేయడం కోసం. అయితే అభ్యర్థులను పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు గత జూలైలో, అంటే మొన్న 2024 జూలైలో ఒక తీర్పు ఇచ్చిందండి. ఓకే, ఈ నిర్ణయం తీసుకుంది. ఇండియా వర్సెస్ పంకజ్ శ్రీవాస్తవ, మనం Pankaj Srivastava versus Union of ఇండియాగా చెప్పొచ్చు మనం. కేసుకు సంబంధించి 2015లో సమర్పించిన సివిల్ అపీల్పై కోర్టు గత జూలైలో తీర్పు వెలువరించింది. PWD persons with disability okay quota కింద బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేసే విషయంలో 2008లో సివిల్ సర్వీసెస్ పరీక్షలకు హాజరైనటువంటి 11 మంది దివ్యాంగుల పేర్లను పరిగణలోకి తీసుకోవాలని కోర్టు ఆదేశించింది. అయితే ఈ కేసులో హీరాలాల్ నాగ్, అనిల్ కుమార్ సింగ్ అనే ఇద్దరు దివ్యాంగుల వివరాలు మాత్రం తమ వద్ద లేవని, ఆ ఇద్దరు తక్షణ వివరాలు సమర్పించాలని, అలా చేయని పక్షంలో వారికి ఆసక్తి లేదని భావించాల్సి ఉంటుందని చెప్పింది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్ ఈ కేసు కూడాను. మేబీ మనకి క్వశ్చన్ అడిగితే ఇటీవల యూపీఎస్సీకి సంబంధించినటువంటి కేసు ఏంటి, బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి అడిగితే మనకి Pankaj Srivastava versus Union of India కేసుగా చెప్పొచ్చు. చాలా ఇంపార్టెంట్ యూపీఎస్సీకి సంబంధించిన క్వశ్చన్ కూడా. మీ అందరికీ తెలిసిన పార్ట్ మనకి 14 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ నెంబర్ 308 నుంచి 323 వరకు మనకి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి ఉంటాయి. నిన్న నేను పాలిటిక్స్ సంబంధించిన క్వశ్చన్స్ చేసినప్పుడు కూడా మీకు నేను చెప్పాను ఈ పాయింట్ ఆ యూపీఎస్సీకి సంబంధించి. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఏ రాష్ట్రంలో ఎన్ఆర్ఐలు అధికంగా తమ ఓటు హక్కును వినియోగించుకున్న ఉన్నట్లు ఈసీ వెల్లడించింది. మనకి 2024 మనకి లోక్సభ ఎలక్షన్స్ జరిగాయండి మనకి, అంటే జనరల్ ఎలక్షన్స్ జరిగాయి కదా మనకి. అయితే ఈ లోక్సభ ఎన్నికల్లో అంట ఓకే ఎన్ఆర్ఐలు తమ యొక్క ఓటు అనేది నమోదు చేయించుకుంటారు ఎలక్షన్ కమిషన్ దగ్గర, కానీ ఓటు వినియోగించుకునే వారి సంఖ్య చాలా తక్కువ ఉందన్నమాట యాక్చువల్లీ. అయితే అందులో మాత్రం ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఓటు హక్కు వినియోగించుకున్నారు అన్నది మనం క్వశ్చన్ ఇచ్చాము. మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, వెస్ట్ బెంగాల్ అండి. కేరళ రాష్ట్రం అండి.
కేరళ రాష్ట్రానికి చెందిన వాళ్ళు అనమాట. ఒకసారి చూద్దామండి, భారత్లో ఓటు వేయడానికి ఆసక్తి చూపినటువంటి ఎన్ఆర్ఐలను ఉంది ఇక్కడ మనకి. చూడండి, మొత్తం ఎంతమంది ఓటర్లు అంటే 1,19,374 మంది ఓటర్లలో కేవలం 3,000 కంటే తక్కువ, అంటే 2,958 మాత్రమే ఓట్లు వేస్తారు వాళ్ళు. ఓకే, మరి విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులు అంటే ఎన్ఆర్ఐలు, నాన్ రెసిడెంట్ ఇండియన్స్ అనమాట. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో ఓటర్లుగా నమోదు చేసుకోవడానికి చూపించిన ఉత్సాహం ఓటు వేయడంలో చూపించలేదు. 2024 ఎన్నికల కోసం మొత్తం 1,19,374 మంది వివిధ రాష్ట్రాలు అంటే మొత్తం దేశం మొత్తం ఓటర్లుగా నమోదు చేసుకుంటే వారిలో ఓటేసిన వాళ్ళ సంఖ్య కేవలం 2,958 అండి. మళ్ళీ ఇందులో కూడా 2,670 మంది కేరళ రాష్ట్రానికి సంబంధించిన వారు ఉన్నారు. ఓన్లీ కేరళలోనే 2,670 మెంబర్స్ ఉన్నారంట. ఈ వివరాలు ఎలక్షన్ కమిషన్ వెల్లడించింది. దాని ప్రకారం కర్ణాటక, ఉత్తరప్రదేశ్, తమిళనాడు వంటి పెద్ద రాష్ట్రాల్లో ఓటర్లుగా నమోదు చేసుకున్న వారు ఒకరు కూడా ఓటేయలేదంట. ప్రధాని నరేంద్ర మోదీ స్వరాష్ట్రమైనటువంటి గుజరాత్లో 885 మంది ఓటర్లుగా నమోదు చేసుకోగా ఇద్దరు మాత్రం వచ్చి ఓటేశారంట. ఇదే విధంగా మహారాష్ట్రలో అయితే 5,097 మందికి 17 మంది వచ్చారంట. ఓకే, ఆంధ్రప్రదేశ్లో అయితే 195 మంది వచ్చారంట, 7,927 మంది ఓకే నమోదు చేసుకున్నారంట. భారత్కు వచ్చి వెళ్ళడానికి ప్రయాణ ఖర్చులు, విదేశాల్లో ఉద్యోగాలు ఇవన్నీ కన్సిడరేషన్ చేసుకొని వాళ్ళు ఎవరో కూడా ఓట్లేయడానికి రాలేదని చెప్పేసి మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పింది. రైట్, మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రైట్, నెక్స్ట్ చూద్దాం అండి. ఆస్తి హక్కు రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు అని ఏ నగరానికి చెందినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కారిడార్ ప్రాజెక్టులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది? చాలా ఇంపార్టెంట్ ఇది. అయితే చాలామంది ఏంటంటే ఆస్తి హక్కు ఫండమెంటల్ రైటా కాదా అని అడుగుతున్నారు. యాక్చువల్లీ చూడండి, ఈ కేసు చూసిన తర్వాత సార్ ఆస్తి హక్కు ప్రాథమిక హక్కే కదా అంటే ప్రాథమిక హక్కుల జాబితాలోంచి చట్టబద్ధమైన హక్కుగా ఉందన్నమాట. ప్రస్తుతానికి అది ప్రాథమిక హక్కు అంటే ప్రాథమిక హక్కు కాదు, రాజ్యాంగబద్ధమైన హక్కు. రాజ్యాంగబద్ధమైన హక్కు అంటే ఏంటి సార్ అంటే according to the article number 300A of the constitution. ఓకేనండి, 12th పార్ట్లో ఉంది మనకి. కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చేశారు అంటే కాన్స్టిట్యూషనల్ రైట్ అది యాక్చువల్లీ. ఓకేనా, ఎగ్జాంపుల్ తీసుకుంటే according to the article number 326 of the constitution. Okay, ఓటేసే హక్కు రాజ్యాంగబద్ధమైన హక్కు అంటే సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది రాజ్యాంగబద్ధమైన హక్కు. ఓటేసే హక్కు రాజ్యాంగబద్ధమైన హక్కే అంటే మనకి మెన్షన్ చేశారు అంటే కాన్స్టిట్యూషన్లో అది కాన్స్టిట్యూషనల్ రైట్ కిందకు వస్తుంది అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఫండమెంటల్ రైటా కాదా అన్నది క్వశ్చన్ కాదు ఇక్కడ, రాజ్యాంగబద్ధమైన హక్కు కాదా అన్నది మనకి ఇక్కడ అనమాట సుప్రీంకోర్టు తీర్పు. మరి చూద్దాం, ఇటీవల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కారిడార్ ప్రాజెక్టుకి సంబంధించి అనమాట ల్యాండ్ ఓకే విషయంలో అనమాట కంపెన్సేషన్ నిమిత్తం అనమాట ఈ కేసుకు సంబంధించి జడ్జిమెంట్ వచ్చిందండి రీసెంట్గాను. మరి ఏ సిటీకి సంబంధించింది ఈ కేసు ఒకసారి చూద్దాం. ఫస్ట్ మన ఆప్షన్స్ ముంబై, కోల్కతా, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ అండి. బెంగళూరు అండి యాక్చువల్లీ. ఓకేనండి, చూద్దాం ఇక్కడ చూడండి, ఆస్తి హక్కు రాజ్యాంగ హక్కు. ఓకేనండి, తగిన పరిహారం ఇవ్వకుండా ఏ వ్యక్తి యొక్క ఆస్తిని కూడా తీసుకోకూడదు. కంపెన్సేషన్ చాలా ఇంపార్టెంట్. ఓకే, స్పష్టం చేసింది సుప్రీం. ఆస్తి హక్కు రాజ్యాంగం కల్పించిన హక్కు అని సుప్రీంకోర్టు మరోమారు స్పష్టం చేసింది. చట్టపరంగా తగినంత పరిహారం ఇవ్వకుండా ఏ వ్యక్తిని ఓకేనండి ఆస్తి తీసుకోవడం కరెక్ట్ కాదు. 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల నుంచి ఆస్తి హక్కును తొలగించిన సంక్షేమ రాజ్యం అనేది మానవ హక్కుగా అధికరణం 300A ప్రకారం రాజ్యాంగ హక్కుగా కొనసాగుతుందని ఎవరు చెప్పారమ్మా? Justice BR Gavai, justice K Viswanathan ధర్మాసనం తెలిపింది. ఓకేనా? సో మనందరికీ తెలిసింది ఏంటంటే as per the fundamental rights article number 31లో మనకి ఒకప్పుడు ఫండమెంటల్ రైట్గా ఉండదు ఏది, రైట్ టు ప్రాపర్టీ అనేది. బట్ ఏం చేశారంటే జ్యుడిషియరీ సిస్టమ్కి లెజిస్లేటివ్ సిస్టమ్కి వస్తున్నటువంటి ఇష్యూస్ కారణంగా according to the 44th constitution amendment, ఎందుకంటే మనందరికీ తెలిసిన సజ్జన్ సింగ్ కేసు కానీ, శంకరి ప్రసాద్ కేసు కానీ, లేదా మనకి గోలక్నాథ్ కేసు కానీ, కేశవానంద భారతి కేసు కానీ, అలా మల్టిపుల్ కేసెస్ అనేవి వచ్చిన తర్వాత 1973లో సుప్రీంకోర్టు కేశవానంద భారతి గారి కేసులో ఏం చెప్పిందంటే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఫండమెంటల్ రైట్స్ని అమెండ్ చేసే అధికారం పార్లమెంట్కి ఉంది, కానీ బేసిక్ స్ట్రక్చర్ మార్చకూడదని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో 1973 కేసుని బేస్ చేసుకుని 44th amendment ద్వారా ఆర్టికల్ నెంబర్ 31ని రిమూవ్ చేశారు. అంటే ఏంటి, ఆర్టికల్ 31 తీశారు కానీ దాని ఎసెన్స్ మొత్తం తీసుకెళ్ళి 300Aలో పెట్టారనమాట. అంటే చట్టబద్ధమైన హక్కు కొనసాగుతుంది ఇప్పటికీ మనకు ఆస్తి హక్కు. నేను మీకు supreme court cases, articles, amendments అన్నీ కూడా ఒక కోర్సులో సపరేట్గా చేశానండి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. మన ఇండియన్ పాలిటీ క్లాసెస్ అయితే 199 రూపీస్ ఉన్నాయి. పాలిటీ హిస్టరీ అయితే 299 ఇలా నేను మీకు పెట్టడం జరిగింది. ఆ మూడు అయితే మీకు 100 రూపీస్కి ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే, అంటే రెగ్యులర్ థియరీ పార్ట్లో చెప్పడం జరిగింది, సపరేట్ కూడా కోర్స్ క్రియేట్ చేశాను అనమాట. ఓన్లీ అవి మాత్రం ఎక్స్క్లూజివ్ కావాలనుకునే వాళ్ళకి. ఓకే, మరి Bengaluru Mysore infrastructure corridor project భూసేకరణకు సంబంధించినటువంటి కేసులో గురువారం ధర్మాసనం తీర్పునిస్తూ సరిపడినంత పరిహారం ఇవ్వకుండా ఆస్తిని తీసుకోవడం అంటే అధికరణం 300Aను ఉల్లంఘించడమే అని పేర్కొందనమాట. అంటే ల్యాండ్ తీసుకున్నారు కానీ దానికి రిలేటెడ్గా అంటే దానికి తగినటువంటి కంపెన్సేషన్ ఇవ్వలేదన్నమాట యాక్చువల్లీ. సో అది 300Aను వైలేట్ చేసినట్టు ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో 2005లో భూమిని తీసుకున్న ఎలాంటి పరిహారం ఇవ్వకుండా 22 సంవత్సరాలుగా బాధితులను వారి ఆస్తికి దూరం చేయడంపై ధర్మాసనం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. అధికరణం 142 కింద, ఓకే, 142 అధికరణం ఏం చెప్తుంది అంటే సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ అనేది అంటే తనకి ఫైనల్గా అంటే రాజ్యాంగం మీద ఓకేనండి మాట్లాడే హక్కు ఏదైతే ఉంటుందో రాజ్యాంగాన్ని నిర్వచించే హక్కు ఉంటుందన్నమాట ఆర్టికల్ 142 ప్రకారం సుప్రీంకోర్టుకి. సో ఆర్టికల్ 142ని మేము ఉపయోగించి ఓకే ఇవ్వాల్సినటువంటి కేసు ఇది అని చెప్తే అనమాట సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. 2019 మార్కెట్ విలువ ప్రకారం బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలి. 2005లో తీసుకున్నారు కదా, 2019 లేదు, ఆల్రెడీ 2025 కదా మనకి. సో 2019లో ఏదైతే మార్కెట్ రేట్ ఉంటుందో ఆ మార్కెట్ రేట్ ప్రకారం ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి కంపెన్సేషన్ ఇమ్మని చెప్తే ఈ కేసు చెప్పిందనమాట. చాలా ఇంపార్టెంట్, డెఫినెట్గా మనకి దీని మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఇటీవల ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆస్తి హక్కు అనేది ఏంటి, ఓకే, ప్రాథమిక హక్కు, చట్టబద్ధమైన హక్కు, రాజ్యాంగం అని ఇస్తే మాత్రం అంటే ఈ కేసు పర్టికులర్గా మెన్షన్ చేస్తే ఏమని చెప్పిందంటే రాజ్యాంగబద్ధమైన హక్కు అని చెప్పింది. ఎందుకంటే ఆర్టికల్ 300Aలో మనకి మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ కేసు ఇది. ఓకే రైట్, నెక్స్ట్ చూద్దామమ్మా. జనరల్ వికే సింగ్ని ఇటీవల ఏ రాష్ట్ర గవర్నర్గా నియామకం చేశారు? జనరల్ వికే సింగ్ గారు అనమాట. ఆల్రెడీ ఆయన లోక్సభకి కంటెస్ట్ చేయడం జరిగింది. అట్ the same time వచ్చేసి సెంట్రల్ మినిస్టర్ కూడా పనిచేశారనమాట. ఇటీవల గవర్నర్స్ని చేంజ్ చేశారండి. రెండు రాష్ట్రాలకైతే కొత్త గవర్నర్ని ఏర్పాటు చేశారు. మిగతా మూడు రాష్ట్రాలకు వచ్చేసి ఓకే బదిలీ అంటే ట్రాన్స్ఫర్లు చేశారనమాట గవర్నర్ని. మరి చూద్దాం ఒకసారి. మణిపూర్, అస్సాం, మిజోరాం అండ్ ఒరిస్సా అండి. సో మిజోరాం రాష్ట్రానికి గవర్నర్గా అపాయింట్ చేశారనమాట. ఓకే, చూడండి ఇక్కడ ఒరిస్సా గవర్నర్గా కంభంపాటి హరిబాబు గారు. వాస్తవానికి తీసుకుంటే మిజోరాం గవర్నర్గా ఉండేవారు అనమాట ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి కంభంపాటి హరిబాబు గారు. కంభంపాటి హరిబాబు గారు యాక్చువల్లీ 2014లో ఓకే విశాఖపట్నం నుంచి లోక్సభకి ఎంపీగా కూడా గెలవడం జరిగిందనమాట భారతీయ జనతా పార్టీ తరఫున. తర్వాత ఈయన గవర్నర్గా అయ్యారనమాట మిజోరాం రాష్ట్రానికి. మరి ఇప్పుడు తీసుకుంటే మనకి ఒరిస్సాకి అనమాట గవర్నర్గా నియమించడం జరిగిందనమాట. ఆయన స్థానంలో కేంద్ర మాజీ మంత్రి జనరల్ వికే సింగ్ మిజోరాం గవర్నర్గా బాధ్యతలు స్వీకరించనున్నారు. కేంద్ర ప్రభుత్వం మొత్తం 5 రాష్ట్రాలకు నూతన గవర్నర్లు నియమించింది. ఓకేనండి, ముగ్గురిని బదిలీ చేశారు. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి, బదిలీ అంటే ఒక రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి బదిలీ చేయడం అనమాట. ఎవరు చేస్తారంటే President of India కే ఉంటుందన్నమాట అధికారం మనకి. ఓకే, మరి ఇక్కడ ఈ మేరకు రాష్ట్రపతి కార్యాలయం ఓకే మంగళవారం ఒక పత్రికా ప్రకటన విడుదల చేసింది. జనరల్ వికే సింగ్ 2014-19 లోక్సభ ఎన్నికల్లో గెలిచి కేంద్ర మంత్రిగా చేశారు. 2024 ఎన్నికల్లో భాజపా నాయకత్వం ఆయనకి టికెట్ ఇవ్వలేదు. ఓకే, అందుకు బదులుగా ఇప్పుడు గవర్నర్గా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లా కూడా మణిపూర్ రాష్ట్రానికి గవర్నర్గా అయ్యారనమాట. 19 నుంచి 2024 ఆగస్టు వరకు సుదీర్ఘకాలం కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా పనిచేసిన భల్లాకు మణిపూర్ పరిస్థితులపై కంప్లీట్ అవగాహన ఉంది కాబట్టి అక్కడ గవర్నర్గా అపాయింట్ చేశారనమాట. మీ అందరూ తెలిసిన మణిపూర్కి సంబంధించినటువంటి అల్లర్లు ఈ మధ్య అంతా జరిగాయనమాట. సో మరోవైపు కేరళ గవర్నర్గా ఉన్న ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ బీహార్కు, అక్కడ గవర్నర్గా ఉన్నటువంటి రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ను కేరళకు కేంద్ర ప్రభుత్వం బదిలీ చేస్తుంది. మరోవైపు ప్రస్తుతం ఒరిస్సా గవర్నర్గా ఉన్న రఘుబర్ దాస్ రాజీనామా చేయడం జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్ ఇవి ఈ వీక్కి సంబంధించినటువంటి పాలిటీ కరెంట్ అఫైర్స్ని. మీకు ఎవరైనా గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి పేపర్ 1 349కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ కలిపి కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ మాకు కోర్స్ అక్కర్లేదు సార్, టెస్ట్ సిరీస్ సరిపోతుంది అనుకుంటే 99 రూపీస్కి ఉన్న ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటీ అన్ని, ఇండియన్ ఎకానమీ టెస్ట్ సిరీస్లు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. దానికి సంబంధించిన అప్డేట్ మరొకటి కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. ఓకే, చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఒక బెటర్ ఎక్స్ప్లెనేషన్తో బెటర్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు డెఫినెట్గా వస్తుందన్నమాట మన వీడియో క్లాసెస్ ద్వారా కానీ లేదా టెస్ట్ సిరీస్ల ద్వారా కానీ. సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఓకే ఉన్నట్టయితే మీకు నేను వీడియో పెట్టిన వెంటనే మీకు హోమ్ పేజ్లో వస్తుంది, లేదంటే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish all the best.